Hello hi friends, welcome to our channel M S vlog Telugu. ఇది చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే నైట్ ఎడతెరిపి లేకుండా అసలు ఒక్క నిమిషం కూడా ఆగకుండా అయితే ఫుల్ వాన పడుతుంది నైట్ నుంచి ఇప్పటి వరకు. ఇది చూడండి, మన పొలం అయితే ఇగో సగానికి మొత్తం చూడండి ఫ్రెండ్స్, మన చేను మొత్తం అయితే ఇగో మొత్తానికి మునిగిపోయింది. ఫుల్ వర్షం, ఈ వర్షానికి అయితే మొత్తం మునిగిపోయింది. ఏం చేయనీకి రావట్లేదు. ఇంక ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు అయితే వర్షం తగ్గితే కానీ చెప్పలేము మన చేను చేతికి వచ్చేది. అది చూడండి, మొత్తం చెరువు అయిపోయింది. చూడండి ఎట్లా మునిగిపోయిందో, చుట్టుపక్కల ఎట్లా ఉంది. మన చేను అయితే మొత్తానికే మునిగిపోయింది. ఏం చేయలేము ఇప్పుడు. ఇంకా ఒక మడి అయితే కంప్లీట్గా మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, కింది మడి మొత్తం చెరువులాగా కనిపిస్తుంది కదా. అక్కడ మడి చూడండి, మన ఇకో ఇక్కడ మడిలో చూడండి, మొత్తం నడుముల దాకా వచ్చేసినాయి వాటర్ అయితే. అది ఆ మడి చాలా గుంతలకు ఉంది, ఇక మొత్తం మునిగిపోయింది అదంతా. ఆ నీళ్ళు ఎటు పోవడానికి వీళ్ళు ఛాన్స్ లేదు అసలు. ఎక్కడ తెంపాలన్నా అసలు ఎక్కడ వెళ్ళిపోవు అసలు బయటికి. అందులో నీళ్ళు ఇంకా అందులోనే ఉండిపోవాల్సిందే. ఏమైనా వర్షాలు ఒక టూ డేస్ వరకు రాకుండా ఉంటే కానీ చెప్పలేమని, ఒక కంటిన్యూగా ఒక సిక్స్ డేస్ వరకు అదే విధంగా కురిచింది అనుకో, ఏం మడిపైన ఇంకా ఆశలు ఏం లేవు మనకి, వదులుకోవాల్సిందే ఆ మడి. అంటే ఒక ట్రాల్ వడ్లు ఆ మడి సగం ట్రాల్ అనుకో, దానిపైన ఆశలు అయితే ఏం పెద్ద పెట్టుకునే అవసరం ఏం లేదు మనం. ఎందుకంటే మొత్తం నార అనేది మొత్తం గలీజ్ అయిపోతుంది, అందులోనే మక్కిపోతుంది మొత్తం, వేస్ట్ ఏం చేయలేము దానికి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇగో నైట్ వర్షానికి అయితే ఇగో ఈ విధంగా మొత్తం గండి పడిపోయింది. మార్నింగ్ వచ్చి ఇగో ఇదంతా ఒడ్డు ఇగో ఈ విధంగా పెట్టిన, అయినా కానీ మళ్ళీ పడిపోయింది. గడ్డేసి కొంచెం ఈ విధంగా పెట్టిన. చూడండి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఒకసారి ఏ విధంగా ఉందో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక ఏం చేస్తాం, ఇగో ఇట్లా అయిపోయింది మొత్తం చెరువులాగా అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Like, share, comment, please subscribe friends. Okay, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. Okay friends.